అందరికీ నమస్కారం. యాత్ర-2 సినిమా తక్షణం ఏదో ఒక అవరోధం, ఆటంకం కల్పించి ఆపకపోతే janasena, tdp పార్టీలకు వారి కార్యకర్తలు ఖాళీ అయిపోయే ప్రమాదం ఉంది. ఎందుకంటే ఎన్నో యథార్థ సంఘటనలు, జగన్ గారికి ఎదురైన యథార్థ సంఘటనలు ఎవరి వల్ల ఇబ్బంది పడ్డారన్నది చూసేసరికి అందరికీ కనువిప్పు కలుగుతుంది. ఇక ఈ రెండు పార్టీలు కూడా ఖాళీ అయిపోయే ప్రమాదం. ఈ పార్టీలు రెండు ఖాళీ అయిపోయినాయి, ప్రజలంతా ఇటు తిరిగిపోయిన తర్వాత ఇంక చేసేదే ఉంది. మందు గ్లాసు నెత్తి పెట్టుకుని చంద్రబాబు నాయుడు బెల్లీ డ్యాన్స్, కిందనేమో పవన్ కళ్యాణ్ నాగిని డ్యాన్స్ చేసుకుంటూ సైకిల్ ఎక్కి తిరగాలి తప్ప ఇక ఏ ఉపయోగం లేదు. ఈ సినిమా తక్షణం ఆపుకోకపోతే వారికి వచ్చే ప్రమాదం. ఆ తర్వాత ఎన్టీఆర్, అందులో ఎన్టీఆర్ని మానసికంగా మర్డర్ చేసిన తర్వాత చంబానాయుడు ఎంత రాజకీయ వ్యభిచారిగా మారాడు అన్నది పూర్తిగా చూపించకపోయినా ఆ సినిమా చూసేసరికి ప్రజలకు రీల్స్ ఇలా కళ్ళల్లో కనబడిపోతుంది. చంద్రబాబు నాయుడు ఇలాంటి వాడు అన్నది చాలా క్లారిటీగా ఉంది అందులో, ఆ సినిమాలో. తర్వాత చెప్పుడు మాటలు విని సోనియా గాంధీ అంటే బెడ్కి బ్రెడ్కి తేడా లేనట్టుగా ఆవిడ ఎలా మారిపోయిందో, ఆవిడ చేసిన పని ఎన్నో రాష్ట్రాల చేతిలో ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్ ఎంత ముఖ్యమైనదో ఆవిడ గమనించుకోలేకపోయింది. దానివల్ల రాష్ట్రం ముక్కలైపోయి రెండు ముక్కలైపోయి నేటికి చచ్చి చెడి ఈ రోజుకి అధికారం వచ్చింది వారికి. ఇక షర్మిలారెడ్డి గారి విషయానికి వస్తే ఆవిడ ఎంత తప్పు చేస్తుందో ఆవిడకే తెలియదు. ఏదో అక్కతైలా తయారయ్యి ఆవిడ మరో భూమా అఖిల ప్రియలా తయారైంది. ఆవిడ చదువు ఎక్కువైపోయి ఆవిడ కాకరకాయని కేకరకాయ అన్నాడట. ఈవిడ పార్టీని నిలబెట్టడానికి భుజస్కంధాలు వేసుకుని తిరిగిన ఆవిడ, ఆవిడకేదో రాజకీయం పిచ్చి పట్టుకొని అన్నని చెడగొట్టడానికి నిశ్చయించుకొని అక్కడికి వెళ్ళి నేను అక్కడ పెట్టిన ఆడబెట్టిన అన్నది ఎందుకు వచ్చిందో సైలెంట్గా ఇక్కడికి వచ్చేసింది. మళ్ళీ ఇక్కడ బిడ్డనంటుంది. అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వేసిన పునాదులు పట్టుకుని అక్కడ ఇక్కడ చేద్దామంటే దానివల్ల ప్రజలకి లాభం కలగాలి తప్ప ఈవిడ ఈ రకమైన తింగర చేష్టలు చేస్తుంది. అది ఎలా ఉందంటే ఆవిడ చేసే పని పిన్నిస్కి టెన్నిస్కి తేడా తెలియట్లేదు ఆవిడకి. ఈరోజు చంద్రబాబు నాయుడు మాయలో పడిపోయింది. ఇప్పుడు congress అయినా చంద్రబాబు నాయుడు చేతిలోనే ఉంది. ఈ రోజు bjp ప్రాపకం కోసం నిన్న రాత్రి మొన్న రాత్రి బయలుదేరి వెళ్ళిపోయాడు. అపాయింట్మెంటే దొరకలేదు. అర్ధరాత్రి ఏదో ఒక స్నాక్స్ తీసుకునే టైంలో కాస్త ఇచ్చారు ఆయనకి. ఇప్పుడు మా సీఎం గారు వెళ్ళారు ఢిల్లీ. ఈయన వెళ్ళి ఏకంగా మోడీనే కలిశారు. ఆయన మధ్యవర్తులందరినీ దేనికి కలుస్తున్నాడో తెలియదు. అంటే అతనికి పవన్ కళ్యాణ్ మీద నమ్మకం పోయింది, మరదలు సొంత మరదలు పెట్టాడు కదా రాష్ట్ర అధ్యక్షురాలుగా, ఆవిడ మీద నమ్మకం పోయింది. తన ప్రయత్నాలు తాను చేసుకుంటాడు. అయితే ఒక పేనంత విషయాన్ని ప్రపంచం అంత పెద్దగా చేసి చూపిస్తాడే రామోజీరావు ఈనాడు. అందులో ఈ న్యూస్ రావట్లే. నిన్న కానీ ఇవాళ కానీ చూస్తే జనం అవాక్ అవుతున్నారు. అంటే రామోజీరావుని కూడా నమ్మట్లేదు చంద్రబాబు నాయుడు. Only ABN Radhakrishna.
రాధాకృష్ణకే విషయాలు తెలుస్తున్నాయి. అందుకే కేవలం ఏబిఎన్లో ఏదో రాస్తున్నారు కానీ అందులో విషయమే లేదు. అంటే వీరి ఢిల్లీ యాత్ర కూడా వేస్ట్ అయిపోయింది. కార్యకర్తలకు ఏం సమాధానం చెప్పాలో తెలియట్లే. ఓ పక్కనేమో కొడుకు మాయమైపోయాడు పప్పు, ఢిల్లీ వెళ్ళిన తర్వాత తుప్పు, అపాయమడి దొరక్క విషయం జరగక ఏం చేయాలో తెలియని పరిస్థితిలో వెళ్ళిపోయారు వాళ్ళు. పిరికోడికి తెలివితేటలు ఎక్కువ అన్నట్టుగా చమ్మానాయుడు ఎప్పుడు ఏ ఎత్తుగడలు వేస్తాడో ఎవరికీ తెలియదు. దానికి ఉదాహరణే పవన్ కళ్యాణ్తో ప్రాపకం కోసం వెంపర్లాడడం. ఇప్పుడు ఆయన చేసిన మరో పని ఏంటంటే, ఒక 2 సీట్లు ఆయన ప్రకటించాడు. వెంటనే ఒక ఆకతాయి గడుగ్గాయలాగా ఈ పవన్ కళ్యాణ్ మరో 2 సీట్లు ప్రకటించాడు, రాజోలు రాజానగరం. ఏదో ప్రాస కుదిరిందనే రా రా రాజోలు రాజానగరం అన్నట్టుగా ఆ రెండు గెలవడం వెళ్తాం తరమా. రాజానగరం గెలిచి చూద్దాం, గెలిచి చూద్దాం రాజోలు కానీ మీ తరం అవుతుందా? అంటే ఓడిపోయే సీట్లు ప్రకటించారు మీరు. ఎంతగా శుభం పలకరా పెళ్లి కొడక అంటే పెళ్లి కూతురు ఎక్కడ చచ్చింది అన్నాడు ఎవడో. అలాగే నిజంగా గెలిచే సీట్లు ప్రకటించుకోవాలి కానీ ఓడిపోయే సీట్లు ప్రకటించావు. ఇప్పుడు ఒకవేళ మీ మాట కరెక్ట్ అంటే చంద్రబాబు నాయుడు కానీ ఇతను కానీ ఈ 4 సీట్లే గెలుస్తారా? దీనికి ఇంత తతంగా వాడుతున్నారా? ఇప్పుడు మీరు ప్రకటించిన నెల రోజులైంది, ఈ రోజు దాకా మీకు క్యాండిడేట్లు దొరకలేదా? మేము ప్రకటించి చాలా రోజులైంది. ప్రత్యర్థులు ఎవరో తెలియక మా వాళ్ళు ఏం చేయాలో తెలియక ప్రజల చుట్టూ చక్కగా ఇప్పటికే ప్రజల్లో మమేకమై ఉన్నారు, హాయిగా హుషారుగా ఉన్నారు. మీరు ఎవరి దేవాలో తెలియదు. ఈ రోజు మూడో కృష్ణుడు ఎంటర్ అయ్యాడు మీకు bjp. మాకు తెలిసిన విశ్వసనీయ సమాచారం ఏంటంటే మీకు ఎన్ని సీట్లు ఇవ్వాలో మేము చెప్తాము. పవన్ కళ్యాణ్కి ఒక 20, నీకు ఒక 40, అంతకు మించి మీకు సీన్ లేదు. లేదా మా మాట వినరా రా ఈడీ ఇటువంటి సంస్థలన్నీ కూడా మీ మీద దాడికి సిద్ధంగా ఉన్నాయి. నువ్వు సిద్ధమా? సిద్ధం అని బోర్డెట్టుకున్నావు కదా మమ్మల్ని చూసి. జగన్మోహన్ రెడ్డి గారేమో ప్రజల్లో మమేకమైపోయి సంక్షేమ కార్యక్రమాలు పెట్టి మేము ఇక రెడీ, మేము సిద్ధం అంటే మేము సిద్ధం అంటే దేనికి? పారిపోవడానికా? ఈ రోజు bjp చేతుల్లో గెలిపోయినాయి మీ 2 సంస్థల బతుకులు కూడా. ప్రజలు అన్ని గమనిస్తున్నారు. ఎప్పుడు ఏ సందు దొరికితే అక్కడ ఒక అడ్డదారిని ఎతికేసుకుంటున్నారు మీరు. అసలు ఈ చంబానాయుడు పవన్ కళ్యాణ్ మధ్య గేమ్లో tdp క్యాడర్ అంతా ఫ్రై అయిపోతుంది, janasena క్యాడర్ అంతా కూడా డ్రై అయిపోతుంది. ఏం చేయాలో తెలియట్లేదు వాళ్ళకి, ఒక టార్గెట్ అంటూ లేదు. ఎవడెటు రమ్మంటే అటు పోయేలా తయారు చేశారు వీళ్ళు. అంటే చూస్తుంటే మనకి ఈ మొన్న భేటీ పెట్టారండి వీళ్ళు, ఏదో జో బైడెన్ పుతిన్ కలిసినట్టుగా పెద్ద బిల్డప్. ఆ భేటీలో పవన్ కళ్యాణ్ ముఖం చూస్తే బొగ్గల మధ్యన పళ్ళ మధ్యన బొగ్గలు కొరికేసుకుంటూ ఆ నవ్వు దాచుకోవడానికి విశ్వ ప్రయత్నం చేస్తున్నట్టుగా, జనాలకు అర్థమైపోతుంది. అందులో సీరియస్నెస్ లేదు. పైగా ఒకే రోజు 2 భేటీలు. ఏం పీకారు? బాగా డబ్బులు ఇచ్చే యజమాని కూలోడి ఇంటికి వస్తే ఎంత ఆనందపడతాడో అలాగా పవన్ కళ్యాణ్ ఆనందపడ్డాడు. వారి భేటీలో ఏమాత్రం విషయం లేదు. ఈ చంద్రబాబు నాయుడు చూస్తే ప్రజల్ని రా కదలిరా అంటున్నాడు, బాబు నువ్వు వెళ్ళిరా అంటున్నారు ప్రజలు. నువ్వేం చేస్తావు? నువ్వు మాకు మా భవిష్యత్తుకు నువ్వు షూరిటీ అన్నట్టు, నీకే భవిష్యత్తు లేదు. ఈ రోజు నీ షూరిటీ కోసం నువ్వు bjp ప్రాపకం కోసం ఢిల్లీ పరిగెత్తుకుపోయావు, నువ్వు వచ్చి మాకేం చేస్తావు అంటున్నారు. ఈ రోజుకి ప్రజల్లో చైతన్యం ఎలా ఉందంటే 175కి 175 కూడా వైసీపీకే పడతాయి. వాళ్ళు తెలుస్తుంది. ఎందుకంటే ఈయన సంక్షేమ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు నాయుడు సంక్షోభ ముఖ్యమంత్రి. అతను ఉంటే చాలు వానలు రావు, పంటలు పండవు, ఏది పడితే అది అరాచకం తప్ప ఏ ఉండదు, సంక్షేమమే ఉండదు. చంద్రబాబు నాయుడు గారి నైజం ఎలా ఉంటుందంటే ఎప్పుడు ప్రజల దగ్గర తీసుకోవడమే. జగన్మోహన్ రెడ్డి గారు స్వాతంత్రం వచ్చి ఎన్నేళ్ళు అయినా సరే ప్రజల వద్ద తీసుకోవడమేనా, మనం ఇవ్వాలి లేకపోతే లావైపోతాం అనుకున్నాడు ఏంటో, ఇవ్వడమే పనిగా ప్రతినిత్యం ఒక సంక్షేమ కార్యక్రమం పెడుతూ ప్రజల చేతికి డబ్బు ఇస్తున్నాడు, అభివృద్ధి ఇస్తున్నాడు, చక్కటి వాలంటీర్లు ఇచ్చాడు, ఇంటికి వచ్చి పనిచేసే వాలంటీర్ని. వీళ్ళు ఎంతసేపు కూడా వాలంటీర్ల మీద బురద జల్లుతూ వాలంటీర్లు ఇంట్లో ఆడవాళ్ళ విషయాలు అమ్మేస్తున్నారు, వాలంటీర్లు మొత్తం ప్రగతి విధ్వంసకులు, ఇటువంటి మాటలన్నీ చెప్పుకొని చివరికి వీళ్ళు మేము తీసేస్తామని అంటలేదే. జగన్మోహన్ రెడ్డి గారు 3000 ఇస్తా అంటే మేము 4000 ఇస్తాం, లేకపోతే ఆడవాళ్ళకి ఫ్రీ. ఇలాగ వీళ్ళు చేసే పనులు ఎలా ఉన్నాయంటే జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాల వల్ల 70,000 కోట్లు నష్టాల్లో ఉంది రాష్ట్రం అని చెప్పారు. వీళ్ళు ప్రవేశపెట్టిన పథకాలు మేము చేసేస్తాం, all free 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 free, ఏది దొరికితే ఫ్రీ అంటున్నారు కదా. 1,30,000 కోట్ల రూపాయలు బద్దను ఎవడ కడతాడు? మీరు అన్నారు కదా రాష్ట్రం శ్రీలంకలా మారిపోతుందని, మరి మీ ముఖానికి సిగ్గు, జ్ఞానం, బుద్ధి ఏమైనా ఉన్నాయా? 1,30,000 కోట్లు లాస్ట్లో మీరు పెట్టడం నెక్స్ట్. మొన్న ఆటో డ్రైవర్లు సమ్మె చేశారు కదా రాష్ట్ర వ్యాప్తంగా, మరి వెళ్ళి మద్దతు ఇచ్చేలా పోయారా? అంటే ఎవరు సమ్మె చేసినా సరే ముందు వెనక చూసుకోకుండా ఇది మనకు కలిసి వచ్చేద్దేమో అని వెళ్ళిపోతారు కదా, మీరు రెచ్చగొడతారు. ఈ రోజు ఆశా వర్కర్స్ కూడా మీరు రెచ్చగొడుతున్నారు, మరో ఇతర ప్రభుత్వ రంగ సంస్థ ఉద్యోగులు కూడా రెచ్చగొడుతున్నారు కదా మీరు. మీ హయాంలో ఏంటంటే ప్రజలు ఎప్పుడు చాలీ చాలని జీతాలతో ఉండాలి అంటే మీరు ఒక ఔరంగజేబులు అంటారు మీరు చంద్రబాబు నాయుడు, ఈయన ఒక శ్రీకృష్ణదేవరాయలు అంటాడు, అశోక చక్రవర్తులు అంటాడు, శ్రీరాములు అంటాడు. ఎంతసేపు సంక్షేమం, ఎవరికి ఏ ఇబ్బంది వచ్చిందా నన్ను కలవండి, నా వల్ల మంచి జరిగితేనే మీరు నాకు ఓటేయండి అని దమ్ముగా అన్నాడు. ఎంతసేపు పొత్తే నీకు చంద్రబాబు నాయుడు. నువ్వు గుంట నక్కలు, ఎలకలు, ఉడతలు, పందికొక్కులు, చింపాంజీలు అన్నీ ఒకటైనట్టుగా మీరు అందరూ కలిసి ఒక కూటమిగా ఏర్పడిపోయి పోటీ చేస్తారు. మధ్యలో ఒక పెద్దన్న వచ్చాడు, పిల్లి పిల్లి దెబ్బలాడుకుని కోత వస్తుంది. అలాగే ఇప్పుడు bjp వచ్చింది. ఒరి సన్నాసులారా మీరేట్రా ఇప్పుడు మేం డిసైడ్ చేస్తాం మీ జీవితాలు అడిచారు కాదా రా. ఈడీ అనేక కేసులు మీకు వస్తాయి, లోపల పోతారు. ఈరోజు ఢిల్లీ వెళ్ళి మీరు వాళ్ళు ఏది చెప్తే అది చేయాల్సిన దుస్థితిలో ఉన్నారు మీరు. మీ జీవితం అలాగ ఉంది ఈరోజు. అంతెందుకు ఈరోజు ఒక విషయం చెప్తా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు గతంలో లాగే ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. ఒక అత్యద్భుతమైన ఎంపిక చేసే రాజమండ్రి ఎంపీ సీట్ గూడూరు శ్రీనివాస్. గూడూరు శ్రీనివాస్ అంటే ప్రజల గుండెల్లో గూడు కట్టుకున్న పల్మనాలజిస్ట్. కరోనా సమయంలో సహా ఇన్ని సంవత్సరాల్లో కూడా ఒక పేదలు వెళ్తే ఫీజు వాళ్ళు అడగకుండానే తగ్గించడం కానీ, చుట్టుపక్కల ప్రాంతాల్లో ఒక మంచి డాక్టర్ అని పేరు తెచ్చుకోవడం కానీ, నిజంగా ఆయన ఎంపిక శత్రువులు సైతం చప్పట్లు కొట్టేలా జరిగింది. ప్రతి పార్టీ కూడా ఆయన పొగడమే కానీ తిట్టడానికి ఏ అంశం లేదు వారికి. అంటే బీసీలంతా కూడా జగన్ గారు పెట్టిన పథకాలతో Ysrcpకి ఎడిక్ట్ అయిపోయారు. బలవంతంగా కాదు, డబ్బులు ఇస్తే వచ్చిన వాళ్ళు కాదు. పైగా ఈరోజు ఎంపీగా చక్కగా గత ఎంపీ చూసారా రాజమండ్రి ఎంత అత్యద్భుతంగా చేశాడో, అదే దారిలో అయ్యే పథకాలు చక్కగా కొనసాగించడానికి ఈ వ్యక్తిని ఎంపిక చేశారు. ఈయన ఎంపికే విజయం ఖాయమైపోయింది 100% కూడా. ఎవరు కని విని ఎరగని రీతిలో Ysrcp అభ్యర్థులు ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ చక్కటి మెజార్టీతో గెలుపొందడం ఖాయమైపోయింది. అంటే వీరికి మీ చూపు చూస్తే చంద్రబాబు నాయుడు చూపు మరదల వైపు, పవన్ కళ్యాణ్ వైపు ఉంది, వాళ్ళు వీళ్ళు వచ్చి గెలిపిస్తారని. జగన్మోహన్ రెడ్డి గారి చూపు కేవలం ఆయనకి స్టార్ క్యాంపెయినర్స్ ప్రజలే, అంటే మనమే, ప్రజల వైపు మాత్రమే ఉంది. ఎవరినో తెచ్చుకొని చేసుకోవాలి, వేరే ఎవడో వచ్చి మనల్ని మోస్తాడు, వాళ్ళతో ఎలైన్ అవ్వాలి, పొత్తు తెచ్చుకోవాలి ఆయనకి లేదు. మొనగాడు సింహం సింగిల్ వద్దంటారు చూసారా, అలాగా ఇప్పుడే కాదు ఎప్పుడు చూసినా సరే ఈయన సింగిల్ గానే పోటీ చేస్తాడు. ఎవరినే రానవడు, ఒకరిని అడగడో చేయి చేసి. ఈ చంద్రబాబు నాయుడు మాత్రం పొత్తు లేకుండా ఇతను పుట్టిన తర్వాత రాజకీయంగా పుట్టాక ఏనాడైనా పొత్తు లేకుండా వెళ్ళే దమ్ము ధైర్యం ఇతనికి ఉన్నాయా? ఏ కేసుకైనా సరే స్టే తీసి మీరు నిరూపించడం అడగలుగుతాడా? ఇప్పుడు కూడా ఒక స్టే లాంటి విషయమే. అమిత్ షాని మోడీని కలవడంటే ఒక స్టే తెచ్చుకోవడం లాంటిది అది కూడా. బాబు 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 మీరే అయ్యో బాబు బాబు మీరేం చెప్తే అది చేస్తానని చెప్పేసి అనడం కోసం వెళ్ళాడు ఆయన ఢిల్లీ. అది నిజంగా సిన్సియర్ కార్యకర్తలందరికీ చాలా బాధ కలిగించే విషయం. యాత్ర సినిమా కానీ చూసారా, tdp janasena లో కూడా ఎవరో మిగలరు, మొత్తం అందరూ కూడా యథార్థాలు గ్రహించి ఇతను ఇలాంటి వాడా అని చెప్పేసి అనుకునే ప్రమాదం ఉంది. తర్వాత గూడూరిని ఢీకొట్టే మొనగాడే లేడు మీ పార్టీలో, అది లేకే అందరితోనూ ఎలియన్స్ అవుతున్నారు. డైరెక్ట్ గా మీరే పోటీ చేయొచ్చుగా. అసలు చంద్రబాబు నాయుడు అంటేనే ఒక చెడిపోయిన చౌదరి.
డబ్బున్న చౌదరీల కోసం వలయడానికి తిరుగుతున్నాడు తప్ప అతను ఒక బీసీకి ఇద్దామని ఇదే లేదు వారికి. ఈ రోజు చూడండి, రాష్ట్రంలో 12 సీట్లు, 9 నుంచి 12 సీట్లు మా పార్టీ ఇచ్చింది. మీరు ఏనాడైనా ఇచ్చారు అలాగా? ఒకరిద్దరికి ఇస్తే దాని పెద్ద హైలైట్ చేయాలి. అంతెందుకు, మీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు అచ్చెన్నాయుడికి ఏమైనా సీన్ ఉందా? అతను దేనికైనా ఎదురు రాణిస్తారా? మీ పార్టీలో నెంబర్ 2 ఎవడంటే మీకే తెలియదు. పవన్ కళ్యాణ్ తీసుకొస్తారు. పవన్ కళ్యాణ్ మీ పార్టీకి ఏమైనా సంబంధం ఉందా? సిగ్గుందా మీకు అసలే? మీ పార్టీకి నెంబర్ 2 అయినా నెంబర్ 1 అయినా అచ్చెన్నాయుడు, ఆయన బీసీ కాబట్టి మీరు ఎదగనివ్వరు.